అగ్నితో సమానము అయిన దేదీప్యమానముగా ఉన్న 100 సువర్ణ కలశములు, అలాగే సువర్ణము శృంగములతో ఉన్న ఒక ఎద్దు మరియు ఒక వ్యాఘ్ర చర్మము, ఇవి అన్నీయు కాక ఏ ఏ వస్తువులు వాంఛనీయము అవి అన్నీయు ఏకత్రము చేసి రేపు ప్రాతకాలము మహారాజు అగ్నిశాలలో తీసుకుని వెళ్ళండి అని మహర్షి వశిష్ఠులు వారు సేవకులను ఆజ్ఞాపించారు. మునివరులు వశిష్ఠులు వారు ఇలా అన్నారు. అంతఃపురములో మరియు సమస్త నగర ద్వారములలో చందనము మరియు పుష్పమాలలతో అలంకరించండి. అన్ని చోటల ధూపము వెలిగించి దాని సుగంధముతో జనులు ఆకర్షితులు అయ్యేలా చెయ్యండి. పెరుగు, పాలు మరియు నెయ్యి సంయుక్తంగా ఉండే అత్యంత ఉత్తమమైన గుణకరమైన అన్నములను సిద్ధము చేయించండి. 1,00,000 మంది బ్రాహ్మణులకు పర్యాప్తముగా ఉండేటట్టు వంటలు చేయించండి. రేపు ఉదయమున శ్రేష్టమైన బ్రాహ్మణులను సత్కరించి ఆ అన్నములు ఇవ్వండి మరియు నెయ్యి, పెరుగు, లాజములు ఘనంగా దక్షిణలు కూడా ఇవ్వండి. రేపు సూర్యోదయము అయిన వెంటనే స్వస్తి వచనము అవుతుంది. దానికి బ్రాహ్మణులను నిమంత్రణ పంపండి. వారి కోసమని ఉపయుక్తమైన ఆసనములను సిద్ధము చెయ్యండి అని వశిష్ఠులు వారు చెప్పారు. నగరములో 4 దిశలలో పతాకాలు ఎగరవేయండి. రాజ మార్గములలో నీళ్లు జల్లించండి. సమస్త సంగీత నిపుణులు, పురుషులు మరియు సుందరమైన వేషభూషలతో విభూషితమైన వరాంగనలను పిలిపించండి. వారి అందరినీ రాజమహలలో రెండవ కక్షలో వేచి ఉండమని చెప్పండి. దేవ మందిరములలో మరియు చైత్య వృక్షములలో అన్ని చోటల పూజనీయులు అయిన దేవతల కోసమని భక్ష్య భోజ్యములు అన్ని దేవతా స్థానములలో భక్ష్య భోజ్యములు పదార్థాలతో పాటు దక్షిణములు కూడా ఏర్పాటు చెయ్యండి. పెద్ద ఖడ్గములు, గోధ చర్మముతో చేసిన హస్త భూషణములతో, ఆయుధములు మరియు ఖడ్గములతో శూరులు వీరులు అయిన యోధులు స్వచ్ఛ వస్త్రధారణ చేసి దశరథ మహారాజు అభ్యుదయశాలలో ప్రవేశపెట్టండి. ఈ విధముగా సేవకులకు అందరికీ వారి వారి కార్యములను ఆదేశము ఇచ్చి.